భోజనానికి ఏ భోజనానికైనా కూడా మమ్మల్ని తెలియ తెలియని వాళ్ళు పిలవకపోయినా వెళ్తాం.
ఒకరిని పిలిస్తే
అసలు తెలియని వాళ్ళు పిలవకపోయినా వెళ్తాం, కానీ తెలిసిన వాళ్ళు పిలవకపోతే వచ్చిన వెళ్దాం. అది మా సంస్కారం. Hello comrades, welcome to mdm vlog studio. ఎండాకాలంలో ఎండ బాగుందని చెప్పేసి అస్లం గారి ఇంటికి వచ్చాను. ఇక్కడ బయట అలా ప్రకృతిని ఆస్వాదిద్దామంటే ఎండ ఉంది కాబట్టి ఆడింట్లో గొడుగుంది, ఆ గొడుగు నేను వాడుతున్నాను అనమాట. ఇంకా సంగతి ఏంటంటే మనం వ్లాగ్స్ తీసి చాలా రోజులు అయిందనమాట. కాబట్టి ఇవాళ కన్ఫామ్గా ఒక వ్లాగ్ని పూర్తి చేద్దామని చెప్పేసి నేను ఫిక్స్ అయ్యి అలా బయటకు వచ్చాను అనమాట. ఇంకా అస్లం గారి ఇంటికి వచ్చిన తర్వాత అసలు అజ్జుగాడికి ఫోన్ చేస్తే అజ్జుగాడు వాటర్ సర్వీసింగ్ చేస్తున్న కారకంలో అక్కడికి మేము బయలుదేరుతున్నాం. కాబట్టి ఇలాగా ఇటు గొడుగుతో మేము అలాగా సెంటర్కి వెళ్తాం అనమాట. ఎండ తగలకూడదు బ్రో, ఎండ తగిలితే గొడుగు తీసుకెళ్దాం, అది ఎండ వస్తుంది కదా బ్రో. గొడుగు నేను మెల్లిగా దుబ్బుకెళ్తా అని చెప్పి అస్లం గాడికి డౌట్ వచ్చి గొడుగు ఇచ్చేయమన్నమాట. నిజమే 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 అని చెప్తాంటే సరే పోతే పోయింది. ఏ బ్రో తొందరరా, ఎండ కొట్టింగ్ చెమట పట్టింగ్. ఈ అజ్జుగాడు ఉంటాడు లేదు తెలీదు. దా జల్దీ.
ఇదే మన కారు. బాగా కడిగారు పోరగాలు, మంచిగా కడిగారు, తెల్ల తెల్ల మెరిసిపోతుంది చూడండి ఒకసారి. ఇది మన అశ్వారావుపేట రూట్లో, జంగారెడ్డి రూట్లో సాయిబాబా గుడి పక్కన ఉంటుంది, బిఆర్ వాటర్ సర్వీసింగ్.
సంగతి ఏంటంటే ఇవాళ అజ్జుగాడు అశ్వారావుపేటకి రావడానికి ఇవాళ అజ్జుగాడు అశ్వారావుపేటకి రావడానికి కారణం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెళ్ళి అయిందన్నమాట. పెళ్ళు రిసెప్షన్ రిసెప్షన్ అనమాట. కానీ రిసెప్షన్కి మమ్మల్ని పిలవలేదు. మా అజ్జుగాడు మమ్మల్ని రమ్మంటుండు,
కాదు ఏరా ఈరోజు పప్పు భోజనాలా చికెనా మటనా?
మటన్ మటను ఐదు పోతులు, చికెన్ వంద కేజీలు.
కానీ మమ్మల్ని పిలవలేదు. చికెన్ ఐదు కేజీలు, మటన్ వంద పోతులు. చెప్పలేదు, మాకు చెప్పలేదు. ఐదు పోతులు.
యూట్యూబ్లో యూట్యూబ్లో పెడతాను చూడు.
ఆ ఎదవ ఫోన్ ఏంటి?
ఇక ఇక్కడే ఉండు, స్పీకర్ కూడా పెట్టాం. మమ్మల్ని పిలవలేదు వీళ్ళు భోజనానికి.
అరే అరే నీకు చెప్పమని చెప్పానా?
లేదు లేదు చెప్పలేదు చెప్పలేదు బ్రో,
అవును చెప్పాను
ఎదవండి
చెప్పలేదు మమ్మల్ని.
చూడు చూడు
మాట్లాడు ఇంకంతే.
చెప్పాను బ్రో, ఇప్పుడే చెప్పాను.
ఇప్పుడు చెప్పిండి ఇంక అరగంటలో ఉందనగా ఫంక్షను.
ఐదు పోతలా.
ఇక్కడ జరిగింది ఏంటంటే మా సంస్కారం గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. భోజనానికి ఏ భోజనానికైనా కూడా మమ్మల్ని తెలియ తెలియని వాళ్ళు పిలవకపోయినా వెళ్తాం. అసలు తెలియని వాళ్ళు పిలవకపోయినా వెళ్తాం, కానీ తెలిసిన వాళ్ళు పిలవకపోతే వచ్చిన వెళ్దాం. అది మా సంస్కారం. కాబట్టి పిలిపించుకొని మరీ వెళ్తున్నాం ఇప్పుడు. వెళ్దాం
ఒక ఫ్రెండ్ని పిలిస్తే ఇంకో ఫ్రెండ్ని తీసుకెళ్ళడం అది మన సంప్రదాయం.
సంస్కారం.
సమర సంస్కారం, ఇది మామూలు విషయం కాదు ఇది. నేను భోజనాలు ఉందంటే వచ్చామన్నా, కానీ నైట్ మధ్యాహ్నం కాదు సాయంత్రం అది
సాయంత్రం మధ్యాహ్నం మధ్యాహ్నం కాదుగా భోజనాలు. మరి ఇంత ఫాస్ట్గా వచ్చారండి భోజనానికి?
మేమంతే భోజనాలంటే ఆగం.
కాదు, ఇంటికాడ తిని సాయంత్రం రావాలి కానీ ఈ ఎండలో భోజనాలు ముందు తెలుసుకోవాలి. ఆ శుభ శుభలేఖ ఇవ్వలేదా మీకు?
ఈడే ఈడే
ఇవ్వలేదన్నా,
శుభలేఖ ఇవ్వకుండానే వచ్చేసారా భోజనానికి?
ఫోన్ చేసి పిలిపించుకుందాం.
సరే పిలిచారు, పెళ్ళి
పిలవలేదు, పిలిపించుకుందాం.
పిలిపించుకుందాం.
పెళ్ళి ఎప్పుడు ఏంటి అని తెలుసుకోవాలిగా. మీరు అమ్మటిని పదకొండున్నర అవ్వకుండానే పెళ్ళికి వచ్చేసి భోజనాలు అనేసరికి వచ్చే తెల్ల కుదిరింది.
మాకేం అజ్జుగాడు చెప్పిండు మధ్యాహ్నం భోజనాలు.
అజ్జు చెప్పినా అసలం చెప్పినా ఎవరు చెప్పినా పెళ్ళి కరెక్ట్ టైంకి రావాలి.
సరే సరే అండి,
ముందే వచ్చేసి టెంట్లే కూడా వేయలేదు, కుర్చీలు వేయలేదు, టేబుల్స్ లేవు, ఏమీ లేవు. పెళ్ళి మధ్యాహ్నం అని చెప్పేసి భోజనాల కార్యక్రమం మధ్యాహ్నం అని చెప్పేసి వచ్చేస్తే ఎలాగా?
సారీ సార్, ఈ మొత్తం ఈడే చేసిండు.
తెలుసుకోవాలి,
ఏం చేస్తాం అన్న, ఇన్విటేషన్ పంపించారు, మేము మధ్యాహ్నం అనుకున్నా, చదవలేదు.
చూడాలి, శుభలేఖ తీసి చూడాలి కొద్దిగా.
భోజనాలు అన్నారుగా,
ఎప్పుడు విందు వినోదం ఇవి ఉంటాయి కదా, నిఖా ఇవి ఉంటాయి కదా మనకి.
అదే అదే శుభలేఖ మాకు రాలేదు, అది పిలవలేదు.
జరిగిన తప్పు.
అజ్జుగాని పిలిచారు, అజ్జుగాని అందరు పిలవమని చెప్పారంట. మరి అజ్జుగాని పంపించారు,
అజ్జు ఎమ్మట పడి వెళ్ళిపోతున్నారు మీరు. ఎన్నింటికి ఇక్కడ?
సాయంత్రం ఏడున్నర నుంచి స్టార్ట్ అవుతాయంట.
ఏడున్నరకు భోజనాలు పెడతారా? మనం తినేటప్పటికి పది అయిద్ది. నేను వస్తాలేండి,
Thanks అన్న.
ఇన్ని మాటలు చెప్పి
మళ్ళీ లాస్ట్కి నేను కూడా వస్తా అని చెప్తాను.
ఇంకేమన్నావు నువ్వు?
నేను కూడా వస్తా పెళ్ళికి.
ఎండ ఎక్కువ ఉన్న కారణంగా అజ్జుగడు మమ్మల్ని చల్లని ప్రదేశానికి తీసుకెళ్తా అని చెప్పేసి మా ఊర్లో ఉన్న రిలయన్స్ మార్ట్కి తీసుకెళ్తాడు. అక్కడ కాసేపు అటు ఇటు తిరిగి ఏదో షాపింగ్ చేసినట్టు బిల్డప్ ఇచ్చి ఒక రెండు కూల్ డ్రింక్ తాగి బయటకు వచ్చేస్తాం.
అనురాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సంధ్య సన్నజాజి పాట పాడగా, మాటలాడే మౌన రాగం మాటలాడగా, ఈ వేటు చూపు చూసే కళ్ళు వేచి ఉండగా, రాగ పూలమాల పాడుతుండగా, ఈ వేళ సంధ్య సన్నజాజి పాట పాడగా, మాటలాడే మౌన రాగం మాటలాడగా, ఈ వేటు చూపు చూసే కళ్ళు వేచి ఉండగా, రాలు రాగ పూలమాల పాడుతుండగా, ఈ వేళ సంధ్య సన్నజాజి పాట పాడగా.
మేము అలాగా షాపింగ్ చేసి బయటకు వచ్చాం. కాసేపు ఎండ నుంచి మేము బయటపడ్డాం అనమాట.
అరే బావగారు, మీకు చెప్పింది ఏంటండి? మీకు చెప్పామా లేదా? మీకు చెప్పినప్పుడు మీరు ఎంత క్లారిటీగా ఉండాలి.
పట్టుకో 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 రఘు.
మైక్
రఘు మనం పిలవలేదుగా, భోజనం మనం పిలవలేదుగా.
మీరు చెప్పిన అజ్జుకి పిలిచింది ఎవరు? అజ్జుకి చెప్పమని చెప్పింది ఎవరు? ఆల్రెడీ చెప్పాము. ఆయన ఏం చేస్తున్నాడు? ఇక్కడ గ్లాసులు వేసుకుంటున్నాడు. చూసారా తప్పించుకోవడానికి ఎంత ముందు ఉంటున్నాడు.
చెప్పామండి మధ్యాహ్నం భోజనాలు.
రాబో రాబో మధ్యాహ్నం భోజనాలు అనుకొని తీసుకొచ్చాడు వీడు కదా.
మధ్యాహ్నం అని చెప్పి తీసుకొచ్చిండు.
మెయిన్ క్లారిటీ ఏంటంటే నైట్.
రఘు చెప్పిన తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఫోన్లో చెప్పిండు, ఫోన్లో చెప్పిన వెళ్ళిపోతాం, అది పెద్ద విషయం. అయినా కూడా వచ్చి మళ్ళీ చెప్పిండు కాబట్టి వెళ్ళకపోతే బాగోదు, మాట వచ్చేది కాబట్టి మాట రాకూడదు అని చెప్పేసి మేము కన్ఫామ్గా మధ్యాహ్నం కాదు నైట్ ఉన్నాయి కాబట్టి మేము నైట్ భోజనానికి వెళ్తాం అన్నమాట. చూడండి వీడియోని, చూడండి.
పెద్ద కీడు తిన్న తర్వాత చెప్పు.
రఘు ఏంటి సంగతులు?
అన్న ఏముంది అన్న, అజ్జు గారు వచ్చారు, పెద్దవారు.
ఈ పెళ్ళికి మొత్తం మెయింటెనెన్స్ మొత్తం ఈయనే రఘు సార్.
హాస్పిటల్ గురించి చెప్పవన్నా నువ్వు?
ఈ
మేము కూడా వచ్చామని చెప్పవన్నా?
ఈ పెళ్లిలో ఏదైనా కష్టమైనా చెమట వచ్చింది మొత్తం ఈయనే. ఆయన ఫీలింగ్ ఇస్తారు కానీ ఈయన ఏం చేయలేదు.
నేను అంటే ఈయన ఏదో పెద్ద ఎక్కడో ఏదో చేస్తాడు, ఈడి పెళ్ళికి ఈడే చేసుకోలేదు, మళ్ళీ మా పెళ్ళికి వచ్చి చెప్తున్నాడు వీడు.
ఐస్ క్రీమ్ ఉందంట, పాన్ ఉందంట, ఏం కావాలా?
నాకైతే పాన్.
కలకత్తా మీఠా పాన్ కావాలి.
ఏం కావాలి?
కలకత్తా మీఠా పాన్.
కలకత్తా
ఈ నేపాలోడు కానీ ఇక్కడ ఇండియాలో అంటున్నాడు, ఏం చేస్తాను చెప్పు.
Indo Nepalian bro, Indo Nepalian. నేను నాకు స్వచ్ఛంగా తెలుగు మాట్లాడటం వచ్చు.
అది దుబాయ్ సీన్ మీకు దండం పెడుతుంది,
ఏంటండి?
దుబాయ్ సీన్ మీకు దండం పెడుతుంది,
నేపాల్ సైడ్ మీకు దండం పెడుతుంది అయ్యా,
నేపాల్ సైట్ నేపాల్ సైట్ మీకు దండం పెడుతుంది.
దండం పెడుతుంది అయ్యా.
రఘు బ్రో ఓకే మరి, ఓకే మరి వెళ్తున్నాం.
ఓకే మరి రైట్ అన్న.
ఓకే మేము దావత్కి వెళ్ళి వచ్చేయడం జరిగింది కాబట్టి ఈ వ్లాగ్ని ఇక్కడితో ముగిస్తున్నాను. ఇది అజ్జుగాడి ఇంటి మెట్ల మీద మేము కాసేపు అలా మాట్లాడుకుని మేము వెళ్ళిపోతాం అనమాట. కాబట్టి ఈ వీడియోని ఇక్కడి నుంచి ముగిస్తున్నాను. Thanks for watching. Tata, bye bye, see you.